Welcome to one zero eight News Telugu. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. టంగుటూరు ప్రకాశం పంతులు గారి జీవితం స్ఫూర్తిదాయకం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం, బీసీలకు కార్పొరేషన్ల ద్వారా రాయితీ రుణాలు. యోగి ప్రభుత్వం కీలక ఆదేశాలు, ఈ నెల జీతాలు కోల్పోయే ప్రమాదంలో పదమూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు. మరో రెండు రోజుల పాటు ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జయంతి సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రకాశం పంతులకు నివాళులర్పించారు. అసెంబ్లీ ముందున్న ప్రకాశం పంతులు విగ్రహానికి వెంకయ్య, వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ విషయాన్ని వెంకయ్య ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు మరోసారి చేయూత ఇవ్వాలని భావిస్తోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ కార్పొరేషన్ ద్వారా వెనకబడిన తరగతుల వారికి జీవనోపాధి కల్పనకు స్వయం ఉపాధి రుణ పథకం అమలు చేయనుంది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ అధికారుల ప్రతిపాదికన సిద్ధం చేయగా గతంలో యాభై శాతం రాయితీతో గరిష్టంగా రెండు లక్షల వరకు ఆర్థిక భరోసా ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ఐదు లక్షలకు పెంచి మూడు స్లాబుల్లో అందించాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు ఆగస్టు ముప్పై ఒకటి లోపు తమ చర స్థిరాస్తులను ప్రకటించాలని ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఆదేశించింది. లేని పక్షంలో వారికి ఈ నెల జీతాలను నిలిపివేస్తామని హెచ్చరించింది. దీనితో ఇప్పటివరకు ప్రభుత్వ పోర్టల్ మానవ సంపదలో పదిహేడు పాయింట్ ఎనిమిది లక్షల మంది ఉద్యోగులలో కేవలం ఇరవై ఆరు శాతం మంది మాత్రమే తమ ఆస్తులను ప్రకటించారు. మిగిలిన దాదాపు పదమూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఆదేశాలను పాటించకపోతే ఈ నెలలో వారి జీతాలను కోల్పోయే ప్రమాదం ఉందని నివేదికలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచుకొడుతున్నాయి. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనం కొనసాగుతోంది. గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాగల రెండు రోజులలో తెలంగాణలోని కొన్ని జిల్లాలలో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. తెలంగాణలో మంచిర్యాల, నిర్మల్, సిరిసిల్ల, కుమరంభీం ఆసిఫాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, నిజామాబాద్, వికారాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో వానలు కురవనున్నాయి. ఈ జిల్లాల్లో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.